అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన తాళ్లపాలెం JANASENAparty నాయకులకి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఈ రోజున మనం తాళ్లపాలెం అలాగే సింగవరం మధ్యలో ఉన్న ఈ రైల్వే గ్రేటర్ దగ్గర మనం ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే సుమారు ఒక 6 నెలల క్రితం ఈ రైల్వే వారు ఈ బ్రిడ్జ్ మూసేయడం జరిగింది. మరి ఎందుకు మూసారంటే ఆ పిట్టగోడ ఏదో పడిపోయిందని చెప్పేసి రైల్వే వారు వాళ్ళు కర్తవ్యం ఏదైతే ఉందో అది నిర్వర్తించడం జరిగింది. తర్వాత మన ప్రభుత్వం వారు ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం వారు కూడా కనీసం దీన్ని రహదారి ముఖ్య రహదారి అని తెలిసి కూడా మరి ప్రభుత్వం వారు ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పేసి వాళ్ళని ఒక్కటే మేము సూటిగా అడుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజున వైఎస్ఆర్ అంటే యువజన రైతు కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా వాళ్ళు నామకరణం చేసుకోవడం జరిగింది. కానీ ఈ రోజున రైతులు పొట్టగొట్టే వారు ఎవరైనా ఉన్నారంటే అది అధికార పక్షం వారని చెప్పేసి ఈ రోజున సూటిగా వారికి నేను ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే ఇటు నుంచి ఇటు వెళ్లాలంటే కనుక రైతులు సుమారు తిరగేసుకుని అయితే కనుక 2-3 కిలోమీటర్ల తేడా వస్తుంది. ఇక్కడ నుంచి 10 అడుగులు వేస్తే ఇటు నుంచి అటు వెళ్ళిపోతారు. సుమారు 200 కుటుంబాలు ఈ అటుపక్కన బతుకుతున్నాయి. ఇక్కడ నివసించే తాళ్లపాలెంలో నివసించే రైతులు 200 కుటుంబాలు అవతల వైపున తమ వ్యవసాయం పొట్టకూటి కోసం అటువైపు వ్యవసాయం చేసుకోవడం జరుగుతుంది. మందు బత్తాలు తీసుకెళ్లాలంటే కనుక తల మీద ఇక్కడి నుంచి అక్కడికి ఎక్కించుకుని తీసుకెళ్ళడం, ఎన్ని బత్తాలు ఇక్కడి నుంచి అటువైపు తీసుకెళ్తారని చెప్పేసి ఒక్కసారి ఆలోచించండి. మీకు మనస్సాక్షి అనేది ఉంటే కనుక ఎట్టి పరిస్థితుల్లో తప్పకుండా ఈ రహదారిని ఏదైతే ఉందో ఈ 10 రోజుల్లో ఈ రహదారిని మీరు పూర్తి చేయాల్సిందిగా మన అధికార ప్రభుత్వాన్ని మేము సూటిగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ రోజున ప్రజలే ఇటు నుంచి అటు వెళ్లాలంటే కనుక నాయకులు వారు ఇందాక చెప్పినట్టుగా సుమారు తాడేపల్లిగూడెం వెళ్లాలంటే కనుక తిరగేసుకుని వెళ్తే ఈ రోజున పెట్రోల్ ధరలు పెరిగిపోయినాయి, అలాగే డీజిల్ ధరలు పెరిగిపోయినాయి. కాబట్టి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ రోజున మీరు ప్రజల పక్షం నిజంగా ఉన్నారంటే, చిత్తశుద్ధితో ఉన్నారంటే ఖచ్చితంగా ఈ రహదారిని మీరు ఏదైతే ఉన్నారో ఈ గడ్డలన్నీ కూడా నిర్మూలన చేసి ఈ రహదారిని పూర్తి చేస్తారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మీరు కనుక చెయ్యకపోతే కనుక ఇంకొక 2 నెలల సమయం ఉంది. ఖచ్చితంగా అధికార మేము ఏదైతే ఉందో ఉమ్మడి ఐక్యత పార్టీ, తెలుగుదేశం పార్టీ, JANASENAparty అధికారంలోకి రావడం తథ్యం. వచ్చిన వెంటనే రైతుల పక్షం నిలబడి ఖచ్చితంగా ఈ రహదారిని పూర్తి చేసి ఈ గడ్డలను తొలగిస్తామని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ కూడా తెలుపుతున్నాను. ఈ అవకాశం కల్పించిన మన రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతూ జై జనసేన, జై తెలుగుదేశం, ఉమ్మడి పార్టీల ఐక్యత, జై హింద్.